ఇక ఈరోజు డేటు 26వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక చింతామణిలో స్వల్పంగా పెరిగింది, వడ్డీపల్లిలో భారీగా పెరిగింది టాప్ రేట్లు అయితే. ఇక చింతామణి మార్కెట్లో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి ఒక 30 నిమిషాల ముందు అయితే వచ్చింది. ఇంకా అయితే యాక్షన్ అయితే జరుగుతూ ఉందన్నా, ఏమన్నా పెరిగితే నెక్స్ట్ చెప్తానన్నారు. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అంటే 10 గంటల 30 నిమిషాలు ముందు జరిగిన వడ్డీపల్లి కానీ చింతామణి కానీ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు చూసుకుంటే ముందుగా మనం చింతామణి చూసుకుంటే 355 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్గా చూసుకుంటే క్వాలిటీలు ఉంటే 200 నుంచి 300 వరకు అయితే వెళ్తున్నాయి. మంచి క్వాలిటీలు 200 నుంచి 300 వరకు అయితే. ఇంకా అక్కడక్కడ 300 పైన కూడా పడ్డాయి. 310, 320 కూడా టాప్ రేట్లు అయితే పడ్డాయి. చూద్దాం, ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్లో భారీగా అయితే టాప్ రేట్ పెరిగింది. 600, 630 రూపాయలు సూపర్ టాప్లు. ఎన్ఆర్ఎస్ మండీలో 630 రూపాయలు పడిందని వేరే అన్న అయితే మెసేజ్ చేశాడు. ఇంకా 600 కూడా అదే మండిలో 600 కూడా టాప్ రేట్ పడింది. ఇంకా యావరేజ్గా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలుకుతున్నాయి వడ్డీపల్లి మార్కెట్లో అయితే అంటున్నారు. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి వచ్చి నందక, వేరు వ్యవస్థకు వచ్చి భూవరం, ఓన్లీ ఫ్లవర్ కోసం మాత్రమే టపాకా. ఇవి కాల్ చేసి అడుగుతున్నా, రేట్లు చెప్తుంటే ఏమన్నా తగ్గించుకోండి అంటున్నారన్నా. నా ఇంతకన్నా తక్కువ ఎక్కడా రాదు. తక్షణ 350 రూపాయలు నా లీటరు, ఇంతకన్నా తక్కువ ఎక్కడా రాదు. ఇది కంపెనీ రేటు. మనకి ఇందులో మనకి ఏం అమౌంట్ ఏం రాదునా. మీరు ఎంత అమౌంట్ ఇస్తారో మనం అంత అమౌంట్ వాళ్ళకి వెయ్యాలి. ఇంకా వాళ్ళు వేస్తేనే మనకి బుక్ చేస్తారు. బుక్ చేసిన ఒక 2 రోజుల నుంచి 5 రోజులు పడుతుందన్న రావడానికి. కొన్ని ఆర్డర్స్ 2 రోజుల్లో వచ్చేస్తాయి, కొన్ని ఆర్డర్స్ 3 రోజులు 4 రోజులు కూడా పడతాయి. రైతులైతే గమనించగలరు.